మందకృష్ణ మాదిగ నాయకత్వంలో కలెక్టర్ గ్రౌండ్కి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే కార్యక్రమానికి వేలాది మంది తరలి వెళుతున్నామని మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సంపత్ కుమార్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సంపత్ కుమార్ మాట్లాడుతూ తమ హక్కుల సాధన కోసం ఉద్యమించే మందకృష్ణ మాదిగకు సంపూర్ణ మద్దతు ఉంటుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ముల్లంగి ఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఎం సాయిలు, తాడం రవి, గంటా గంగాధర్, గంటా గోపాల్, మాగంట లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఏదైతే మందకృష్ణ గారు పిలుపునిచ్చారో, ఇవాళ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు, వర్గీకరణ కోసము ఇక్కడ మహారాష్ట్ర కావచ్చు, నాందేడ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, కేరళ కావచ్చు, ఇక్కడ బీహార్ కావచ్చు, యూపీ కావచ్చు, ఎక్కడైనా సరే వర్గీకరణ కోసం మేము సిద్ధమంటున్న మందకృష్ణ మాదిగ అన్న ఇవాళ తెలంగాణలో నిజామాబాద్కి రావడం జరుగుతుంది. కాబట్టి దాన్ని ర్యాలీగా వెళ్తూ విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గత ప్రభుత్వాలు కొన్ని వర్గీకరణ కోసము అడ్డుపడ్డాయి. ఇక ఇవాళ వర్గీకరణకు ఎందుకు అడ్డుపడుతున్నారు? మా వర్గీకరణకు మాకు ఇవ్వడానికి, దానికి పోరాడడానికి లక్ష డప్పులు వెయ్యి గొంతులతో మందకృష్ణ నినాదంతో ముందుకు వస్తున్నాడు. కాబట్టి దాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా డిచ్పల్లి మండల ప్రెసిడెంట్ సంపత్ కుమార్ తెలుపు తెలియజేస్తున్నారు. మా వర్గీకరణ మాకు కావాలా, మా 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 ఏవైతే మా ఉద్యోగాలు ఉన్నాయో మా వర్గీకరణకు మాకు ఇస్తే మాకు ఎవరితోనే అవసరం లేదు. మా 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 ఉద్యోగాల కోసం మేము అడుగుతున్నాం, మా వర్గీకరణ కోసం అడుగుతున్నాం, మా పిల్లల భవిష్యత్తు కోసం అడుగుతున్నాం. ఎవరిదో ఆస్తి అడుగుతలేము, ఎవరిదో సొమ్ము అడుగుతలేము, ఏ నాయకుడు ఆస్తి అడుగుతలేము. ఇవాళ ఏదైతే ఉందో మా వర్గీకరణ మాకు ఇస్తే మా పిల్లల భవిష్యత్తు కోసం మేము అడుగుతున్నాము. దయచేసి దీన్ని ప్రభుత్వాలు కావచ్చు, ఎక్కడ సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, దీనికి ఎలాంటి అడ్డంకులు లేకుండా మా వర్గీకరణకు ఆమోదం తెలవాల్సిందిగా కోరుతున్నాం.